హైదరాబాద్ మియాపూర్లో ఒకే కుటుంబానికి చెందిన ఐదుగురు అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన ఘటన తీవ్ర కలకలం రేపింది. ఆర్థిక ఇబ్బందులతో బలవన్మరణానికి పాల్పడ్డారా, లేక అంతర్గత విభేదాలతో ఎవరైనా విష ప్రయోగం జరిపారా అనే కోణంలో పోలీసులు విచారణ జరుపుతున్నారు. ఘటన జరిగిన ఇంట్లో ఆధారాలు సేకరించిన క్లూస్ టీమ్ ఆహార పదార్థాల శాంపిల్స్ ఎఫ్ఎస్ఎల్కు పంపారు. విషాద ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు.
కర్ణాటకలోని గుల్బర్గా జిల్లాలోని సేడం మండలం రంజోలేకు చెందిన లక్ష్మయ్య, వెంకటమ్మ వృద్ధ దంపతులు బతుకుదెరువు కోసం హైదరాబాద్కు వచ్చారు. వీరికి లక్ష్మి, కవిత, నవిత అనే ముగ్గురు కుమార్తెలతో పాటు కుమారుడు భగవంత్ ఉన్నారు. పెద్ద కుమార్తె, మూడో కుమార్తెలకు వివాహమై హైదరాబాద్లోనే ఉంటున్నారు. రెండో కుమార్తె కవితకు సమీప బంధువు అనిల్తో రెండు వేల ఇరవై మూడులో వివాహమైంది. వీరికి రెండేళ్ల కుమారుడున్నాడు. లక్ష్మయ్య కూలీ పనులు చేస్తుండగా వెంకటమ్మ ఓ ప్రైవేటు పాఠశాల వ్యాన్కు ఆయాగా పనిచేస్తోంది. కవిత దంపతులకు గ్రామంలో ఆర్థిక ఇబ్బందులతో రెండు వారాల క్రితం నగరానికొచ్చి మొయినాబాద్ సమీపంలో అజీజ్ నగర్ లో ఉంటున్నారు. పని వెతుక్కుంటూ మక్తా మహబూబాపేటలోని కవిత తల్లిదండ్రుల వద్దకు చేరారు. ఈ క్రమంలో అనిల్ కు మియాపూర్ ప్రాంతంలోని ఓ అపార్ట్మెంట్లో వాచ్మెన్ గా పని దొరకడంతో దంపతులు మరో ప్రాంతంలోని ఇంటిని అద్దెకు తీసుకున్నారు. గురువారం అక్కడకు వెళ్లిపోవాలి అనే ఉద్దేశంతో బుధవారం రాత్రి తల్లిదండ్రులతోనే అక్కడే ఉన్నారు. ఇంతలో ఈ ఘోర విషాదం చోటు చేసుకుంది.
లక్ష్మయ్య లేబర్ పని చేస్తారు సార్. లక్ష్మయ్య వాళ్ళు మునుపు అజీజ్ నగర్లో ఉండేవాళ్ళు సార్. అజీజ్ నగర్ నుంచి ఇక్కడ వచ్చి వన్ వీక్ అయింది. రూమ్ దొరకలేదు కాబట్టి నిన్న రూమ్ దొరికింది వాళ్ళకి. వాళ్ళ రూమ్ షిఫ్టింగ్ అని చేశారు అనమాట. అక్కడ నుంచి నిన్న సామాన్ తీసుకొచ్చి షిఫ్ట్ చేయించారు. నైట్ ఏమైంది ఎక్కడైందో తెలియదు. అనిల్ కుమార్ అంటే ఆయన మేస్త్రి పని చేస్తాడు. ఈ ఆమె అంతా ఇళ్ళలో పని చేసుకుంటుంది కవిత అనేమ. వాళ్ళది అనంతపురం గ్రామం సార్, సేడం తాలూకా, కలబుర్గి డిస్టిక్ వస్తుంది. అంటే ఏమైంది ఏం లేదని ఎంక్వైరీ చేస్తామండి. ఫుడ్ పాయిజన్ ఏందో ప్రాబ్లం తెలియదు కదా సార్, దానివల్ల చూసి ఎంక్వైరీ చేసి ఏదైనా చెప్తామని చెప్పింది.
ఈ క్రమంలో గురువారం ఉదయం ఇంట్లోని వారు ఎవరూ బయటికి రాకపోవడంతో అదే ప్రాంతంలో ఉంటున్న సమీప బంధువు పిలిచింది. స్పందన లేకపోవడంతో బాచుపల్లిలో ఉంటున్న వెంకటమ్మ పెద్ద కూతురుకు సమాచారం ఇచ్చారు. స్థానికులు ఇంటి కిటికీలోంచి చూసి ఐదుగురు ఉరివేసుకుని విగత జీవులుగా పడి ఉండటాన్ని చూసి ఒక్కసారిగా షాక్ గురయ్యారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని మృతదేహాలను పోస్ట్ మార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. అనుమానాస్పద మృతిగా కేసును నమోదు చేసి క్లూస్ టీం సాయంతో ఆధారాలు సేకరించి దర్యాప్తు చేపట్టారు. అయితే లక్ష్మయ్య, వెంకటమ్మ, అనిల్, కవిత దంపతుల మధ్య ఎటువంటి గొడవలు లేవని తెలుపుతూ సమీప బంధువులు కన్నీటి పర్యంతమయ్యారు.
పొద్దుగల మా పిన్ని ఫోన్ చేసింది, లేస్తలేరు, డోర్ తీస్తలేరు అని చెప్తే వచ్చిన మా మరిది, మా ఆయన, నేను ముగ్గురం వచ్చేసినాము. డోర్ కొట్టినాము, తీలే. ఆ కిటికీకి వెళ్ళి లోపల చూసినా మా అమ్మ కళ్ళు ఇడిచి నోరు తెరుచుకున్నది అంతే, ఇంకా ఇంకేం లేదు అంతే. అమ్మో అమ్మ చెప్పింది, ఆమెకు కొంచెం ఫీవర్ ఉండే ఫస్ట్, ఫీవర్ నుంచి వెళ్ళి కొంచెం బీపీ డౌన్ అయ్యి కళ్ళు తిరుగుతూనే అనుకున్నా అంతే, ఇంకా అంత మించి ఏం లేదు, ఏమి లేదు. చెల్లెలకి ఏమీ లేదు, మరిదికి ఏమీ లేదు, కొడుకుకి ఏం లేదు, నాన్నకి ఏం లేదు, ఎవ్వరికి ఏం లేదు, అందరు మంచిగా ఉండ్రి.
ఈరోజు రూమ్లోకి వెళ్ళి సామాన్ సర్దుకొని ఉండి రేపటి పనికోవాలనుకున్నారు, అంతే. ఇంకా.
టెన్ డేస్ ముందు ఫోన్ చేశాను, మా అమ్మ వాళ్ళే ఫోన్ చేశారు, బాగున్నామా అని మాట్లాడిండ్రు. నేను బాగున్నామ్మా, ఎప్పుడు వస్తారు అని అడిగితే వస్తామమ్మ రెండు మూడు రోజుల తర్వాత అన్నారు. ఇంకా రాలేదు, అంతకు మించి ఇంకేం తెలియదు.
ఒకే కుటుంబంలో ఐదుగురు మృతి చెందడంతో పోలీసులు పలు కోణాల్లో వివరాలు సేకరిస్తున్నారు. ఘటనా స్థలంలో విష పదార్థం తీసుకున్నట్లు ఎటువంటి ఆనవాళ్లు లభించలేదు. తిన్న ఆహార పదార్థాలను సేకరించి ఎఫ్ఎస్ఎల్కు పంపారు.
ఈ మక్తా ఏరియాలో ఈ విధంగా సస్పిషియస్ డెత్ ఉందని చెప్పేసి ఇన్ఫర్మేషన్ రావడంతో మా టీమ్స్ ఇక్కడ ప్రొసీడ్ కావడము, దాంతో వచ్చి వచ్చిన తర్వాత వెరిఫై చేస్తే ఇక్కడ లక్ష్మయ్య అని చెప్పేసి ఏజ్ సిక్స్టీ ఇయర్స్, లేబర్ పని చేస్తాడు. గత సంవత్సరం నుంచి ఇక్కడ స్టే చేస్తున్నారు. వీళ్ళు ప్లస్ వాళ్ళ భార్య, కూతురు ప్లస్ అతని అల్లుడు, వాళ్ళ గ్రాండ్ డాటర్ ఐదు మంది కలిసి సస్పిషియస్ డెత్ కింద చనిపోవడం జరిగింది. దానికి సంబంధించి ఫర్దర్గా బాడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళను కొండాపూర్ ఏరియా హాస్పిటల్కు షిఫ్ట్ చేయడం జరిగింది. ఫర్దర్గా విచారణ కొనసాగుతున్నది వాళ్ళ చావుకు మృతికి గల కారణాలకు సంబంధించి. బేసిక్గా ఏదైతే ప్రాథమిక ఇన్ఫర్మేషన్ వచ్చిందో దాన్ని బేస్ చేసుకుని ఫర్దర్గా మా ఇన్వెస్టిగేషన్ అనేది చేస్తున్నాము. అది మృతికి గల కారణాలు యాక్చువల్గా ఏమన్నది మేము వెరిఫై చేసి నిజ నిజాలు ఏందనేది చూస్తాం, వెరిఫై చేస్తాం.